ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు త్వరలో జరగబోయే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు నాయుడుకు మరొకసారి చుక్కలు చూపించడానికి సిద్ధమయ్యారు. jagan తన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం jagan మీడియాతో మాట్లాడుతూ రేపు అసెంబ్లీలో ఖచ్చితంగా రైతుల గురించి చర్చించడానికి పట్టు పడతామని తెలిపారు. అంతేకాదు, ఐదు వేల కోట్ల రూపాయలతో స్థిరీకరణ నిధిని ఏర్పాటు తప్పకుండా చేయాలని చంద్రబాబు అల్టిమేటం జారీ చేశారు jagan. రైతులకు రెండు నుంచి మూడు వేలు మాత్రమే ఇస్తున్నారని, కానీ అదే హెరిటేజ్ లాంటి షాపుల్లో కందులు, మిరప రెండు వందల గ్రాములకు యాభై రూపాయలకు అమ్ముతున్నారని, వారు లాభం కోసం లక్షలాది మంది రైతులు నష్టపోతున్నారని jagan తెలిపారు. చంద్రబాబు అండ చూసుకొని కొన్ని ఛానళ్లు తనపై దుష్ప్రచారం చేస్తున్నాయని, అసలు నేను లేఖ ఫిబ్రవరిలో ఇస్తే మొన్న జరిగిన ప్రధాని సమావేశంలో ఇచ్చినట్లు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని jagan మండిపడ్డారు. మోడీతో గంట సేపు చర్చించానని, మోడీ కూడా బాబు అవినీతి ఇక్కడ విషయాలు విని ఆశ్చర్యపోయారని jagan వెల్లడించారు. లక్షల కోట్లు పెట్టుబడి వస్తున్నాయని బాబు చెబుతున్నారు, మరి ఇదేంటి jagan అని తనను ప్రధాని ప్రశ్నించారని jagan సమావేశంలో జరిగిన మాటను వెల్లడించారు. దీంతో అధికార పార్టీ నేతలు మరియు సీఎం గుట్టు ప్రధానికి తెలిసిపోయిందని లోలోపల మదన పడుతున్నారు టీడీపీ నేతలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం.